వేదాంతం ఎలా ఉంటుందంటే కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు శరీరం ఉందనుకోండి, ఇది లేదనాలి మనం, కనపడుతుంటుంది. నామరూపాలతో కూడి ఉన్నటువంటి శరీరం ఏది ఉందా ఉంది కదా, దీన్ని ఏమంటే ఇది ఉన్నదని అంటవా? అను. ఇది నశించేది అనాల, ఇది లేనిది అనాల, అవునా? మరి ఆత్మ ఉందా లోపల? అది కనపడుతుందా? అది కనపడదు. మరి అది ఉందనాల. ఇది అసత్యం అనాలా, అది సత్యం అనాల, అవునా కదా? కనపడే దేహాన్ని అసత్యం అనాలా, కనపడనటువంటి ఆత్మను అంతేకామ సత్యం అనాల. ఆత్మను సత్యం అనాల, దేహాన్ని అసత్యం అనాల. కానీ నిజంగా మనం ఆలోచించి చూస్తే అట్లా కనపడుతుందా? అది కనపడనే కనపడదా. ఓ దండం పెడదామన్నా, ఓ పువ్వు పెడదామన్నా, ఓ కొబ్బరికాయ కొడదామన్నా, అరటిపండు పెడదామన్నా, ఒక ఇడ్లీ పెడదామన్నా, ఓ దోశ పెడదామన్నా కనపడుద్దా? అది రానే రాదా, కనపడదాయి. కనపడేది శరీరం. మరి మొత్తం పెట్టే దీనికే కదా ఇడ్లీలు కానీ, దోశలు కానీ, పూరీలు కానీ, చపాతీలు కానీ, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, ఇవన్నీ దేనికి పెడతాం? దీనికే పెడతాం. మళ్ళీ ఇది అసత్యం అంటాం. ఇది అసత్యం అనాలా, అది సత్యం అనాలా? పోనీ ఇదొక్కటే అంటావా? ఇల్లు, వాకిలి, బంగారం, పిల్లలు, సంసారం, ఇదంతా ఇదంతా కూడా అసత్యం అనాలి, అవునా కదా? సంసారం లేదా నామరూపాలతో కూడి ఉన్నటువంటి ఈ జగత్తు అసత్యం అనాల. కానీ జ్ఞానం యొక్క ఆలోచన డిఫరెంట్గా ఉంటుంది. లోకంలో వాళ్ళందరూ ఎలా అన్నా కానీ మనందరం మాత్రం అలా అను. ఎందుకు? మనకు ఆ జ్ఞానం బోధపడింది కాబట్టి. ఎన్ని పౌడర్లు వేసినా, ఎంత మంచి షర్ట్లు వేసుకున్నా కానీ, మంచి హెయిర్ స్ప్రే లేకపోతే మంచి పెర్ఫ్యూమ్స్ ఉంటాయి, ఇవన్నీ వాడినా కానీ, మంచి షూస్ వేసినా కానీ, మంచి నగలు వేసుకున్నా కానీ, ఇవన్నీ చేసినా కానీ ఇది అబద్ధం అంటవా అనవా? అంటవా అనవా? ఎన్ని చేసినా ఇది అబద్ధమని అనాల. ఇది వేదాంతంలో ఉన్నటువంటి మనకు అర్థమైనటువంటి రహస్యం. కనపడేదాన్ని కాదనాలా, కనపడకుండా ఉన్నదాన్ని అవుననాల. అదే కదా కాన్సెప్టు. శంకరాచార్యుల వారు ఒకసారి ఒక ప్రశ్న వేశారు వాళ్ళ శిష్యులకి. ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒకసారి శంకరాచార్యుల వారు అక్కడ బోధ చెప్తూ ఉన్నారు ఒక చోట. బోధ చెప్తూ ఉంటే ఒక రైతు అటువైపు వెళ్తూ ఉన్నాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఒక ఆవును తీసుకొని వెళ్తున్నాడు. ఎలా వెళ్తున్నాడు? ఆవును తీసుకొని వెళ్తున్నాడు. దాని వెనక దూడ వెళ్తూ ఉంది. ఆవు వెనక దూడ. ఫస్ట్ ఎవరున్నారు? రైతు ఉన్నాడు, తర్వాత ఆవు ఉంది, తర్వాత దూడ ఉంది, మొత్తం వెళ్తున్నారు. శంకరాచార్యుల వారు ఒక ప్రశ్న వేశారు శిష్యులకి. ఏమని వేశారంటే, ఇప్పుడు అటు చూడండి అన్నారు. చూస్తారు కదా, ఇప్పుడు ఆవు లేదు కానీ ఉంటే మనం కూడా చూసాం, ఉందనుకుందాం. అటు చూశారు. చూస్తే ఏమైందంటే ఒక ప్రశ్న వేశారు. ఏమన్నారంటే, ఇప్పుడు ఆవు కానీ దూడ, ఆవు దూడ రెండు కూడా రైతును అనుసరిస్తున్నాయా, రైతే ఆవు దూడ వెంట తీసుకొని వెళ్తున్నాడా అని ప్రశ్న వేశారు. అర్థమైందా ప్రశ్న? అర్థమైందా? ఆవు దూడ రైతుని అనుసరిస్తున్నాయా, లేకపోతే ఆ రైతే ఆవు దూడను అనుసరించి వెళ్తున్నాడా అని చెప్పి ప్రశ్న వేశాడు. మనం ఏం చెప్తాం? ఓ రైతు వెళ్తుండు, ఆయన వెనకగా పోయేది, ఎట్లా పోతున్నాయి? ఆయన వెనకకి పోతున్నాయి. కాబట్టి ఆవు దూడ రైతునే అనుసరిస్తూ ఉన్నాయి అంటాం. అవునా కదా? రైటే కదా. కానీ అప్పుడు శంకరాచార్యులు ఏమన్నాడంటే ఆ రైతుని ఒక నిమిషం ఆగమని చెప్పి వీళ్ళ శిష్యుని ఒకరిని పంపించి ఆ ఆవు మెడలో ఉన్నటువంటి తాడు ఉంటుంది కదా, తాడును వదిలేశాడు. ఏమంటారు, పలుపు అంటాం కదా మనం, దాన్ని తీశాడు. తీసేస్తే ఇప్పుడు ఆవు దూడ ఉరుకుతున్నాయి. ఎప్పుడైతే తాడు ఊడదీశారో ఆవు దూడ ఉరుకుతున్నాయి. ఇప్పుడు రైతు వాటి వెనక ఉరుకుతున్నాడు. ఇప్పుడు రైతు ఆవు దూడ వెనక ఉరుకుతున్నాడు. ఇప్పుడు ఏమర్థమైంది మనకి? ఇందాక చెప్పిన ఆన్సర్ కరెక్టా రైటా రాంగా? ఇందాక మనం చెప్పింది రాంగ్ అని మనకు అర్థమవుతుందా కాదా? ఎందుకని రాంగు అయింది? నిజంగా ఇందాక కూడా ఇందాక కూడా ఆవు దూడ రైతును అనుసరించట్లా, రైతు బలంగా పట్టుకొని లాక్కొని వెళ్తున్నాడు కాబట్టి మనకు అలా భ్రమ కలిగింది. నిజంగా ఇందాక కూడా ఆవు దూడ రైతు వెంట రావట్లా, తాడు పెట్టి బలంగా లాక్కొని వెళ్తున్నాడు కాబట్టి అవి కూడా వెళ్తున్నట్లుగా మనకు అనిపించింది. నిజంగా ఎప్పుడు అనుకోవచ్చు అంటే దానికి తాడు లేకుండా, ఆవుకి ఆ రైతుకి మధ్యలో తాడు లేకుండా రైతు వెళుతూ ఉంటే రైతు వెనక ఆవు దూడ వెళ్తుంటే రైట్ కరెక్టు, ఆవు దూడ రైతును అనుసరిస్తున్నాయని చెప్పొచ్చు. ఓకే, ఇది అర్థమైంది కదా. మరి శంకరాచార్య వారు ఈ ప్రశ్న శిష్యుల్ని ఎందుకు అడిగారు? శంకరాచార్య వారు ఈ ప్రశ్న శిష్యుల్ని ఎందుకు అడిగి ఉండొచ్చు? ఏమయ్య గారు ఆవు దూడ పోతున్నాయి కాబట్టి అడిగిండేమనుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక్క మాట అనుకోవచ్చు. ఇప్పుడు మనం మనం అనుకోండి, చదువుతున్నాం, ఎన్నాళ్ళుండిన ఇక సుఖములలో కొన్నాళ్లే గదవో మనసా, నీ కొరకై నీ వారల కొరకై నిలువదు కాయము ఓ మనసా అని చదువు. అంటే ఎన్నాళ్ళున్నా ఈ సుఖాలు ఈ సంపదలు ఇవన్నీ అశాశ్వతమైనటువంటివే, ఇవన్నీ విడిచిపెట్టేటువంటివే అని అంటాం కదా. అవన్నీ వదిలిపెట్టి ఆశ్రమం కాడికి వచ్చాం కదా. అవన్నీ వదిలిపెట్టి ఆశ్రమం కాడికి వచ్చామా లేదా? ఇప్పుడు వాటి మీద మనకి భ్రాంతి ఉందా లేదా? ఇప్పుడు మనం ఇల్లు వాకిలి ధనము ప్లాట్లు కాగితాలు అవన్నీ వదిలిపెట్టి వచ్చామా లేదా? ఇప్పుడు వాటి మీద మనకి భ్రాంతి ఉందా లేదా? భ్రాంతి ఉందా లేదా? నేను లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరో ఫోన్ చేశారు, ఇక్కడ వచ్చి ఉపన్యాసం ఏంటంటే ఎవరో ఫోన్ చేశారు, మీ ఇంటికి తాళం ఊడినట్టుంది అమ్మాయి అన్నారు. తాళం ఊడినట్టుంది అన్నారు. ఓ ఉంటే ఉంది, ఊడితే ఊడిందిలే, ఏమున్నాయి అందులో, ఏమున్నాయి? ఆ ఇనప బీరువాలో పది లక్షలేగా పెట్టింది, వడ్డాణమేగా పెట్టింది, మొన్ననే మా అమ్మాయి తీసుకొచ్చి నెక్లెసేగా పెట్టింది, ఉంటే ఉండే పోతే పోతే నా అదృష్టం, నేను వాటిని ఎప్పుడో వదిలేశానని ఇక్కడే కూర్చున్నాం కదా. బోధ వింటామా వినమా? వెళ్తామా? అటు గుంచిద్దా? లేకపోతే పిన్ని గారికి ఫోన్ చేసి మా ఇంటికి పోయి ఒకసారి తాళం చూసి రాపోవే అని చెబుతామా? అంటే మనం వాటిని అంటే వాటి యందు భ్రాంతి మనకుందా లేదా?
అంటే చిన్న ఎగ్జాంపుల్. అంటే విడిచిపెట్టమని చెప్పట్లా, మనం దేన్ని అనుసరిస్తున్నాం? మనం ఎక్కడున్నా కానీ మన దృష్టి అక్కడే ఉందా? మనం ఎక్కడున్నా కానీ మన దృష్టి అక్కడే ఉందా అంటారు. చిత్తము శివుని మీద, భక్తి చెప్పుల మీద. పన్నెండు వందలు పెట్టి కొన్నారండి చెప్పులు. ఎన్నమ్మా? పన్నెండు వందలు పెట్టి చెప్పులు కొన్నారు. లోపల ఎడవనీయట్లేవు, బయటే ఇప్పి రావాల. అక్కడ చెప్పుల స్టాండ్లు కూడా లేవాడు. పది రూపాయలు ఇచ్చి పెడదామంటే చెప్పుల స్టాండ్ కూడా లేవు. ఇప్పుడు ఇప్పొచ్చారు, చాలామంది ఇప్పారు, మనీ కూడా ఇప్పును. ఉంటాయా పన్నెండు వందలు పెడితే? ఎమ్మటే పిల్లని నేను చెప్పినా నీకు పాత చెప్పులు వేసుకొని వస్తున్నాడు రానివే, పాత చెప్పులు ఎత్తుకొని వస్తానంటే రానివే. ఇప్పుడు కొత్త చెప్పులు వేసుకొని వత్తిమి, గుళ్ళో పోదామంటే ఇంతమంది చెప్పులు ఉంటాయి, వచ్చేసరికి ఉంటాయో ఉండవు. అంటే ఇప్పుడు ఆమెకు చెప్పుల మీద భ్రాంతి లేదుగా, ఉందా? లోపల పోయినా కానీ ఏం చేస్తుంది? ఎమ్మటే దండ మెరుపు తీగలాగా ఎమ్మటే దండ పెట్టుకొని చెప్పులు కాడికి వస్తాయి. అంటే చెప్ పన్నెండు వందలే విడిచిపెట్టలేకపోతున్నాం, పన్నెండు వందల చెప్పుల మీదనే భ్రాంతి తగ్గలేదు, ఇక మొత్తం మీద తగ్గుద్దా? అంటే ఇప్పుడు మనం దేన్ని అనుసరిస్తున్నాం? నశించేటువంటి నశ్వరమైనటువంటి జగత్తు మిథ్య అని చెప్పేటువంటి దీన్నే నాశరహితమైనటువంటి పరమాత్మ స్వరూపం అని చెప్పిన దాన్నే దేన్ని అనుసరిస్తున్నాం కదా మనం చెక్ చేసుకోవాలి. ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. గురువుగారు బోధ చెప్తున్నారు, శిష్యులందరూ కూర్చొని ఉన్నారు. అంద చాలామంది శిష్యులు పూర్వకాలంలో. ఒక ఆయన అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు అందరూ గురువుగారికి చెప్పండి, ప్రారంభించండి ప్రారంభించండి అన్నారు. అయితే నాయన కొంచెం ఆగండి, ఇంకొక ఆయన రావాలా, ఆయన వచ్చా స్టార్ట్ చేస్తాను. ఏందండి ఇంతమంది ఆయన కోసం ఏంది ఆగేది, చెప్పండి అన్నారు. లేదు నాయన, ఆయన కొంచెం కొంచెం వెయిట్ చేద్దాం అన్నారు. సరే వెయిట్. ఇంతకీ ఆయన వాళ్ళు ఆగింది ఎవరి కోసం? జనక మహారాజు గారి కోసం. గురువుగారు ఉపన్యాసం చెప్పకుండా ఆగింది ఎవరి కోసం? జనక మహారాజు గారి కోసం ఆగారు. సరే జనక మహారాజు గారు కూడా వచ్చాక ఇంకా ఉపన్యాసం ప్రారంభించారు. వీళ్ళందరూ కూర్చున్నారు కదా, ఉపన్యాసం మొదలుపెట్టారు. మా ఉపన్యాసం మొదలుపెట్టిన తర్వాత గురువుగారు అనుకున్నారు, ఒక్కసారి శిష్యులను పరీక్ష చేద్దాం, ఒకసారి శిష్యులను పరీక్ష చేద్దాం, మరి ఇప్పుడు దేని మీద ఆసక్తి ఉందో దేని మీద ఆసక్తి ఉందో మరి ఇప్పుడు దాకా బోధ చెప్పండి బోధ చెప్పండి అని బోధ మీద ఆసక్తి ఉందా లేదా ఇంకా దేని మీద ఉందా అని అనుకున్నారు. సరే గురుగారు ఏం చేశారంటే తన యొక్క యోగశక్తి ద్వారా ఆ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ నివసించేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కాలిపోతున్నట్లుగా ఒక భ్రమ కలిగించారు. నిజంగా కాలట్లా, అవి కాలిపోతున్నట్లుగా ఒక భ్రమ కలిగించారు. ఇక శిష్యులు ఎప్పుడైతే అటు చూశారో ఇక బోధ లేదు ఏమి లేదు, ఇప్పుడు దాకా బోధ చెప్పండి బోధ చెప్పండి అన్నోళ్ళందరూ కూడా పరిగెత్తారు. పోనీ వాళ్ళకి అందులో ఏమైనా విలువైనటువంటి వస్తువులు కానీ ఆభరణాలు ఉన్నాయా? ఏమి లేవమ్మా, వాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్సులు తప్ప విలువైనటువంటి వస్తువులు. కానీ వేసుకునే డ్రెస్సుల కోసమే పరుగులు తీశారు. అలాగే ఈయన జనక మహారాజు కూడా అక్కడే కూర్చున్నారు. అక్కడే మిథిలా నగరం మొత్తం కూడా కాలిపోతున్నట్లుగా కూడా భ్రమ కలిగించాడు.
మిథిలా నగరం మొత్తం కూడా కాలిపోతున్నట్లుగా భ్రమ కలిగించారు. అందరూ ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక మిథిలా నగరం మొత్తం కాలిపోతుంది, వెళ్ళండి రాజుగారు వెళ్ళండి రాజుగారు అన్నా కానీ ఆయన కదలలేదు, ఆయన కదలలేదు. ఆ మంటలు అలా పెరుగుతూ పెరుగుతూ వీళ్ళు ఎక్కడైతే కూర్చొని సత్సంగం చెప్పుకుంటున్నారో ఆ సత్సంగం చెప్పుకునేటువంటి ప్రదేశం దగ్గరకు కూడా వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన కదలలేదు. గురువుగారు ఎలా కూర్చున్నారో గురువుగారు ఎదుర శిష్యుడు కూడా కదలకుండా కూర్చున్నాడు. ఇప్పుడు ఎవరు దేనికి ప్రాధాన్యత ఇచ్చినట్టు, ఎవరు దేని వెనక పరుగెత్తుతున్నట్టు? ఇప్పుడు ఆ భక్తుల జనక మహారాజా మిగతా వాళ్ళ? అంటే జనక మహారాజు అంటే ఇప్పుడు మనం ఇలాంటి విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకుంటే మనకేమనిపిస్తుంది అంటే ఎవరు దేని వెనక పరిగెత్తుతున్నారు అనేటువంటిది అనిపిస్తుంది. ఇప్పుడు మనం నశించేటువంటి జగత్తు ఎందు పరిగెత్తుతున్నామా, దేని ఎందు పరిగెత్తుతున్నాము అనేటువంటి దాన్ని చెక్ చేస్తాం. ఉదాహరణకు ఫోన్ ఉందనుకోండి, కనీసం ఆశ్రమానికి వచ్చిన రోజైనా స్విచ్ ఆఫ్ చేసి రావచ్చుగా. మిగతా రోజుల్లా కాకపోయినా ఆశ్రమానికి వచ్చే రోజైనా కానీ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ చేసి వచ్చి దీని మీద ఆసక్తి లేకుండా ఉండాలి, దేని ఎందు కూడా ఆసక్తి లేకుండా ఉండాలి. వెనకటి రోజుల్లో కమ్యూనికేషన్స్ లేకుండేవి, కానీ ఇప్పుడు ఫోన్ ఉండేసరికి ప్రపంచం మొత్తం ఫోన్లోనే ఉంది, మనసు మొత్తం కూడా ఇటువైపే గుంజుతూ ఉంటుంది. కాబట్టి మన యొక్క ఆలోచన విధానం ఇటువైపు నుంచి ఆధ్యాత్మికం వైపుకు మళ్ళించినప్పుడు మాత్రమే మనం ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఆ యొక్క స్థిరత్వాన్ని పొందగలుగుతాం. ఎట్లా అంటే గురు సన్నిధిలో ఎలా ఉండాలి అంటే ఐడెంటిటీ లేకుండా ఉండాలన్నారు. గురు సన్నిధిలో ఎలా ఉండాలి అంటే ఐడె గుర్తింపు లేకుండా ఉండాలి. తన యొక్క గొప్పదనం కానీ, తన యొక్క కులం కానీ, తన యొక్క మతం కానీ, తన యొక్క వ్యవహారం కానీ ఎక్కడా కూడా ఇక్కడ పరిగణలోకి రాకూడదు. గురువే గొప్ప. ఇక్కడ ఎవరు? గురువే గొప్ప. అందరూ సమానమే, ఇక్కడ అందరూ కూడా సమానమే. మనకి గురువుగారు ఒక మాట చెప్పేవారు, గురువు యొక్క సన్నిధిలో పులులు మేకలు కలిసి వాళ్ళ యొక్క ఆశ్రమంలో కలిసి నీళ్లు తాగుతాయి అన్నారు. ఒకే రేవులో, గురువు యొక్క ఆశ్రమంలో ఒకే రేవులో పులి మేక కలిసి నీళ్లు తాగుతాయి అని చెప్పారు. అంటే ఏంటి అర్థం? పులులు అంటే ధనవంతులు, పెద్దవాళ్ళు, అధికారాలు ఉన్నోళ్ళు. మేకలు అంటే చిన్నోళ్ళు, చదువు తక్కువ ఉన్నోళ్ళు, ధనం తక్కువ ఉన్నోళ్ళు, పేదరికంతో ఉన్నోళ్ళు, ఇలాంటి వాళ్ళు. భక్తిలో లోటు లేదు వీళ్ళు. అయితే ఇక్కడ ఎవరైనా కానీ అందరూ సమానంగానే కూర్చోవాలి. ఇక్కడ ఒకళ్ళు ఎక్కువ అని లేదు, ఒకళ్ళు తక్కువ అని లేదు. ఇక్కడ భౌతికమైనటువంటి ధనానికి కానీ భౌతికమైనటువంటి అధికారాలకు కానీ ప్రాధాన్యత లేదు. ఇక్కడ దేనికి ప్రాధాన్యత? ఇక్కడ అందరూ సమానమే. ఎందుకు? అందరి శరీరాలు ఒకే విధంగా పంచభూతాలతోనే నిర్మితమైనవి. అంతేనా కాదా? ఎవరినైనా డైరెక్ట్గా ఏ గురువుగారు మేము అట్లా కాదండి, మేము అట్లా కాదు, అందరిలా కాదు, మేము డైరెక్ట్ ఆకాశంలో నుంచి వచ్చిన వాళ్ళని అంటామా అనే ఛాన్స్ లేదు. అందరికీ జననం ఒకే విధంగా ఉంది, మరణం ఒకే విధంగా ఉంది, అందరిలో కూడా ఒకే విధమైనటువంటి ఆత్మ చైతన్యం ఉంది. ఇందులో ఒకళ్ళు ఎక్కువ లేదు, ఒకళ్ళు తక్కువ లేదు, అందరూ సమానమే. పుట్టుకలో సమానమే, పెరిగే దాంట్లో సమానమే, మరణంలో కూడా సమానమే. ఎవరి శరీరమైనా ఇక్కడ నశించిపోవలసిందే.
అర్థమైందమ్మా? ఉండాలి అంటే ఉండేటువంటిదా? అపరమిత ధన రాసులున్నను ఆపలేవిక ప్రాణము, అపరమిత ధన రాసులున్నను ఆపలేవిక ప్రాణము, ఊపిరూడక ముందే మేల్కొని మోక్ష మార్గము చేరరా, ఊపిరూడక ముందే మేల్కొని మోక్ష మార్గము చేరరా, మానవాయికనైన నీవు మాయ పనులను మానవా, మానుకొని గురుబోధ చేమకి జన్మలెత్తుట మానవా. ఒక ఆయనకి చాలా డబ్బులు ఉన్నాయి, చచ్చిపోవటం ఇష్టం లేదు. ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఏ గురువుగారు మాకు చావంటే భయం లేదని అంట కదమ్మా. జ్ఞానం తెలుసుకుంటే అంటామా లేదా? అంటాం కదా. నేను అంటారని నేను అనుకున్నా. ఏమా చావంటే భయం లేదండి, ఏ నేను దేనికి భయపడను, మొన్న పాము వచ్చిందే భయపడినాను అట్లా భయపడతాను అనుకుంటున్నారా? పాముకు భయపడతానేమో, లేదా దోమకు భయపడతా, డెంగ్యూ అని భయపడితే భయపడవచ్చు, కానీ ఏ చావంటే అసలు మా లెక్కే లేదు. మా గురువు గారు చెప్పినట్టు బోధ అంత గట్టిగా ఉంది మాకు అంటవానవా? శంకరాచార్యుల వారి దగ్గరికి శైవ తాంత్రికుడు వచ్చి, అయ్యా మీరు బ్రహ్మసత్యం జగన్ మీద అని చెప్పారుగా, మీ శరీరం కావాలి నాకు అన్నాడు. నీకు ఇంత జ్ఞానం తెలిసిన నీ శరీరం అవసరమా అన్నాడు. నాకైతే అవసరం లేదన్నాడు. మరి నాకు ఈ రాదు, నేను బలిచ్చుకున్నా, ఇచ్చుకో అన్నాడు. మనం మొత్తం కాదు, ఏలిమ్మంటే ఇస్తాం అమ్మ, వాటర్ బాటిల్ ఇస్తాం, మంచినీళ్ళు అక్కడనే తాగుపో, మంచినీళ్ళు ఆడనే తాగుపోండి. అంటే ఏంటంటే మహాత్ములు మరణాన్ని జయించారు. అంటే మరణం అంటే భయం లేదని నేను అంటలేదు. మరణమునందు కూడా అంటే ఎప్పుడో ఒకసారి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళాలేదనేటువంటి విషయాన్ని ఎప్పుడో తెలుసుకున్నాం. జీవన్ముక్తులు, జీవించి ఉండగానే మోక్షాన్ని పొందాము, జీవించి ఉండగానే మోక్షాన్ని పొందాము. ఇంకా దీని మీద ఆసక్తి ఉంటుందా? ఒకవేళ ఉన్నా కానీ ఎక్కువ రోజులు మనం దీంట్లో ప్రాణాన్ని నిలిపి ఉంచాలంటే ఉంటుందా? ఉంటుందమ్మా? ఉండదు. ఒక ఆయన డబ్బులు ఎక్కువ ఉన్నాయంట, చాన్నాళ్ళు బతకాలనుంది, వెయ్యి మందిని డాక్టర్లను తీసుకొచ్చిండు. ఎంతమందిని తీసుకొచ్చిండు? వెయ్యి మందిని డాక్టర్లు తీసుకు ఇంటి చుట్టూ పెట్టిండు. ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టినట్టుగా ఒక్కొక్కళ్ళకు రోజుకు లక్ష, ఒక్కో డాక్టర్కి రోజుకు లక్ష, వెయ్యి మందిని తీసుకొచ్చిండు. బొచ్చడు ఆస్తి ఉంది, కోట్లు కోట్లు దొలదవుతున్నాయి. ఇప్పుడు ఆయన చావడగమ్యంగా వెయ్యి మంది డాక్టర్లు ఉండేది అస్తరాయంగా వెయ్యి మంది ఉన్నా. అయ్యో అదేంది, మనం ప్రాబ్లం వస్తే బతకడం కోసం ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాగా, ఆయన వెయ్యి మంది డాక్టర్లు తెచ్చుకున్నాడు, అయినా పోతారా? అయ్యో అదేంది? అంతే. వందలాది వైద్యులున్నను, వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా, వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా. ఎందుకుర ఈ దేహముపై, ఎందుకుర ఈ దేహముపై భ్రాంతి వీడర మానవా, భ్రాంతి వీడర మానవా అని చెప్పారమ్మా. ఎంతమంది ఉన్నా కానీ ఈ ప్రపంచంలో ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలా జరిగిపోయింది. కాబట్టి నామరూపాలతో కూడి ఉన్నటువంటి మార్పులు చెందేటువంటి ఏ దేహాది జగత్ ఏదైతే ఉన్నదో దాని యందు ఆసక్తిని విడిచిపెట్టి నామరూపాలు లేనటువంటి ఆ లక్ష్యం ఏదైతే ఉన్నదో ఆ స్థితిని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.